Hi, hello, నమస్తే, welcome to our channel K R tech and K R వ్లాగ్స్కి స్వాగతం సుస్వాగతం ఫ్రెండ్స్. ఈరోజు మనం చెప్పబోయే టాపిక్ ఏంటంటే my needs. ఈ యొక్క కీబో సంస్థ యొక్క కిలపర్తి వెంకట్రావు సార్ గారు my needs అనే ఈ యొక్క యాప్ అనేది క్రియేట్ చేశారు. ఈ యొక్క యాప్ అనేది కీబోలో ఎవరైతే ఎంటర్ అయ్యారో వాళ్ళ యొక్క సేలబుల్ కాయిన్స్ని ఏ విధంగా వాళ్ళు సేల్ చేసుకోవాలో, బీసీటీ ఎక్స్చేంజ్లోకి మనం కాయిన్స్ని పంపించుకోవాలంటే మై నీడ్స్లో తప్పకుండా యాక్టివేషన్ అనేది జరిగి ఉండాలి అని చెప్పే ఎర్రర్ అనేది వస్తుంది. అందుకని చెప్పి my needs app అనేది తప్పకుండా ఇన్స్టాల్ చేసుకొని ఉండాలి ఫ్రెండ్స్. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత సబ్స్క్రిప్షన్ కూడా తీసుకుని ఉండాలి. ఆ యొక్క వీడియో అనేది ఫుల్ లెంతీగా ఉన్న ఆ వీడియో అనేది పూర్తిగా నేను చేశాను, మీరు తప్పకుండా చూసి చేసుకోండి. ఎవరైతే కీబోలో ఎంటర్ అయ్యి సేలబుల్ కాయిన్స్ ఉన్నాయో వాళ్ళ కోసమే ఈ వీడియో. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే క్లియర్గా ప్రొఫైల్ డీటెయిల్స్ అనేది ఇవ్వాలి. ప్రొఫైల్ డీటెయిల్స్ అనేది my needs యాప్లో అడుగుతుంది. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఫస్ట్ నేము, దాని తర్వాత ఫోన్ నెంబరు, దాని తర్వాత మన యొక్క కంట్రీ, తర్వాత స్టేటు, దాని తర్వాత డిస్ట్రిక్ట్, ఇలాగా మొత్తం డీటెయిల్స్ అనేవి మనం పూర్తిగా కరెక్ట్గా ఫిల్ చేయాలి. ఒక్కసారైనా తప్పు పడితే దాని తర్వాత ఎడిట్ చేయడం మన వల్ల కాదు, ఎడిట్ ఆప్షన్ అనేది ఇవ్వలేదు. ఈ వీడియోలో చాలా ముఖ్యమైన విషయాలు చాలా చెప్పాను ఫ్రెండ్స్. వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అనేది తప్పకుండా చేసుకోండి, బెల్ ఐకాన్ని ఖచ్చితంగా ప్రెస్ చేయండి. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ప్రొఫైల్ డీటెయిల్స్ అనేవి ఫస్ట్ అడుగుతుంది ఫ్రెండ్స్. ప్రొఫైల్ డీటెయిల్స్ అనేవి కరెక్ట్గా ఫిల్ చేసిన తర్వాత కింద సబ్మిట్ అనే బటన్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఆ యొక్క సబ్మిట్ అనే బటన్ని మీరు క్లిక్ చేసే ముందు పూర్తిగా ఒకసారి చెక్ చేసుకోండి. ఏదైనా తప్పుగా పడితే అది వెంటనే కరెక్ట్ చేసుకోండి. దాని తర్వాత మళ్ళీ కరెక్ట్ చేసే ఆప్షన్ అనేది ఇవ్వలేదు. ఇక్కడ మీకు క్లియర్గా రాసుంది రెడ్ కలర్లో, once details submitted cannot be edited అని చెప్పి క్లియర్గా రాసుంది. దాని తర్వాత మీరు మార్చడానికి వీలుండదు. ఇది మొత్తం కరెక్ట్గా చూసుకున్న తర్వాత మీరు కింద అప్డేట్ అని ఉంది కదా, దానిపై క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత పైన సబ్స్క్రైబ్ అని చెప్పి ఒక బటన్ బ్లింక్ అవుతుంది, చూసారు కదా. ఆ యొక్క బటన్ని మీరు క్లిక్ చేస్తే రిఫరెన్స్ ఐడి అనేది అడుగుతుంది ఫ్రెండ్స్. ఈ యొక్క రిఫరెన్స్ ఐడి అనేది మీరు ఇక్కడ ఈ నెంబర్ అనేది టైప్ చేయాలి. ఇక్కడ మీరు కనబడుతుంది కదా రిఫరెన్స్ ఐడి అన్నమాట. ప్రతి ఒక్కరు కూడా రిఫరెన్స్ ఐడి అనేది వేయాలి తప్పకుండా. దాని తర్వాత కింద నెక్స్ట్ అనే బటన్ ఉంది కదా, దానిపై క్లిక్ చేయాలన్నమాట. మీరు my needs app అనేది లింక్ మీ దగ్గర లేకపోతే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. నేను తప్పకుండా మీకు అదే కామెంట్ సెక్షన్లో మీకు ఆ లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే సబ్స్క్రిప్షన్ అనేది ఫిఫ్టీ రూపీస్ లైఫ్ టైం ఇక్కడ మీకు కనబడుతుంది కదా, దాని యొక్క కాస్ట్ అన్నమాట. My needs యొక్క కాస్ట్ ఫిఫ్టీ రూపీస్ అనేది మనం పే చేయాలి. ఫిఫ్టీ రూపీస్ అనేది పే చేసిన తర్వాత మనకి ఇక్కడ గమనించినట్టయితే బ్యాలెన్స్ అనేది జీరో ఉంది. ఇక్కడ పక్కన వచ్చేసి యాడ్ క్యాష్ అని ఉంది, బ్యాలెన్స్ వచ్చేసి జీరో అని ఉంది. దాని తర్వాత రివార్డ్ పాయింట్స్ అనేవి హండ్రెడ్ ఉన్నాయి. ఇది మీరు గుర్తుంచుకోండి. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే కింద ఎంటర్ your amount అని చెప్పి ఉంది కదా ఫ్రెండ్స్, అక్కడ ఫిఫ్టీ రూపీస్ అనేది టైప్ చేయండి. ఫైవ్ జీరో టైప్ చేసిన తర్వాత యాడ్ మనీ అనేది క్లిక్ చేయండి. కింద యాడ్ మనీ అని ఉంది కదా, దీనిపై క్లిక్ చేయండి. అది క్లిక్ చేసిన తర్వాత మీకు ఫోన్పే, గూగుల్ పే ఇలాంటివి అన్ని యూపీఐతో సహా మొత్తం మీకు చూపిస్తుంది అన్నమాట. అంటే చాలా రకాల మనం దేంతో అయినా సరే పే చేసేటట్టు ఈ యొక్క ఆప్షన్స్ అనేవి కనబడతాయి మనకి. ఇక్కడ ఫోన్పే అని కనబడుతుంది కదా, దానిపై క్లిక్ చేసి మనం ఇప్పుడు పే చేద్దాము. ఫోన్పే అనేది మీరు క్లిక్ చేసుకోండి, చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ మనం ఆ యొక్క బటన్ క్లిక్ చేయగానే మన యొక్క ఫోన్పే అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనం ఫైవ్ జీరో అనేది టైప్ చేసి మనం వాళ్ళకి పే చేయాలన్నమాట. అది యాడ్ మనీలోకి వెళ్తుంది ఫ్రెండ్స్, గుర్తుంచుకోండి. మనం ఇక్కడి నుంచి మనీ పంపితే అది యాడ్ మనీలోకి వెళ్తుంది, సబ్స్క్రిప్షన్ అవ్వదు. మనం సబ్స్క్రిప్షన్ అనేది ఎప్పుడు చేసుకోవాలి అంటే యాడ్ మనీలోకి మనీ వెళ్ళిన తర్వాత మనం మళ్ళీ సబ్స్క్రిప్షన్ అనే బటన్ని క్లిక్ చేసి దాని తర్వాత సబ్స్క్రిప్షన్ అనేది తీసుకోవాలి. విషయం అర్థమైంది కదా. ఫోన్పే నుంచి మనం వాలెట్లోకి ఫిఫ్టీ రూపీస్ అనేది పంపించేసాము. పేమెంట్ అనేది సక్సెస్ఫుల్ అయ్యింది. మై నీడ్స్లోకి మనీ అనేది వెళ్ళినాయి. మై నీడ్స్లోకి మనీ వెళ్ళిన తర్వాత కన్ఫర్మింగ్ మెసేజ్ అనేది చూపిస్తుంది. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా మనకి ట్రాన్సాక్షన్ ఐడి కూడా ఇస్తుంది. దాన్ని కావాలంటే మీరు కాపీ చేసుకోవచ్చు. దాని తర్వాత మనం సబ్స్క్రిప్షన్ కాస్ట్ అనేది ఫిఫ్టీ రూపీస్ అని ఉంది కదా, బ్యాలెన్స్ ఫిఫ్టీ రూపీస్ అనేది వచ్చిన తరువాత కింద పే now అని చెప్పి కనబడుతుంది కదా ఫ్రెండ్స్, అది క్లిక్ చేయగానే సబ్స్క్రిప్షన్ సక్సెస్ఫుల్ అని చెప్పి మీకు మెసేజ్ అనేది వస్తుంది. అసలు my needs యాప్ని మనం ఎందుకు ఇన్స్టాల్ చేయాలి అనే డౌట్ మీకు రావచ్చు.
My needs app అనేది ఇన్స్టాల్ చేసుకోకపోతే బీసీటీ ఎక్స్చేంజ్లో మనం కాయిన్స్ అనేవి సేల్ చేసుకోలేము. క్లియర్గా ఒక మెసేజ్ అనేది ఎర్రర్ వస్తుంది. బీసీటీ ఎక్స్చేంజ్లో సేలబుల్ కాయిన్స్ని మనం సేల్ చేసేటప్పుడు మీ యొక్క my needs యాప్ని యాక్టివేట్ చేసుకోండి అని చెప్పి ఒక ఎర్రర్ అనేది వస్తుంది. kibho అకౌంట్లో ఉన్న సేలబుల్ కాయిన్స్ని మనం సేల్ చేయడానికి తప్పకుండా my needs app అనేది మనకు చాలా ఉపయోగకరం. అందుకనే ఈ వీడియో అనేది చేస్తున్నాను. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అనేది తప్పకుండా చేసుకోండి, బెల్ ఐకాన్ని ఖచ్చితంగా ప్రెస్ చేయండి. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం అనేది నేను మీకు చెప్పాలి. My needs అనే యాప్లో ఫిఫ్టీ రూపీస్ పెట్టి రీఛార్జ్ చేస్తే, అంటే మనం యాక్టివేషన్ అనేది చేసుకుంటే త్రీ హండ్రెడ్ రివార్డ్ పాయింట్స్ అనేవి వస్తున్నాయి. నాకు వచ్చాయి. ఇక్కడ నేను మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి. హిస్టరీ అని చెప్పి కింద ఒక ఆప్షన్ ఉంటుంది. ఆ యొక్క ఆప్షన్ని మీరు క్లిక్ చేయగానే ఈరోజు మనం ఏం చేశామో ఆ యొక్క హిస్టరీలో క్లియర్గా కనబడుతుంది. నేను ఇప్పుడు మీకు స్క్రీన్ మీద చూపిస్తాను. ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూసుకున్నట్టయితే నాలుగు వందల రివార్డ్ పాయింట్స్ అనేవి మీకు కనబడుతున్నాయి కదా. ఈరోజు హిస్టరీ కూడా నేను మీకు చూపిస్తాను. అందులో మీకు రివార్డ్ పాయింట్స్ అనేవి ఈరోజు ఎన్ని వచ్చాయో మీకు క్లియర్గా కనబడుతుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే సేలబుల్ కాయిన్స్ని మనం సేల్ చేసుకోవడానికి my needs app అనేది తప్పకుండా కావాలి. దాన్ని యాక్టివేషన్ చేసుకుంటేనే మనకి బీసీటీ ఎక్స్చేంజ్లో సేలబుల్ కాయిన్స్ అనేవి సేల్ అవుతాయి. అర్థమైంది కదా ఫ్రెండ్స్. My needs app యొక్క లింక్ కావాలి అనుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. అలాగే రిఫరెన్స్ ఐడి అనేది తప్పకుండా కరెక్ట్గా రాయండి.
Don't wanna sleep in, cause I got something to prove. I gotta take what I hate and finally make a move. I think of you and all the shit you don't do. Well, I'ma make hella sure that I don't become you. I have no regrets, yeah, I'll tie up my chest.